అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పనితీరుకు ముఖ్యమైన పునాదిని అందించిన వ్యక్తి Yashwant Vasudev Kelkar. అతను ఏప్రిల్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదున పండార్పూర్, ప్రస్తుత మహారాష్ట్రలో జన్మించాడు. అతని తండ్రి విద్యాశాఖలో పనిచేసేవాడు. ఆయన సంప్రదాయవాది. కానీ తల్లి జానకీబాయి కుల వివక్షకు అతీతంగా ఆలోచించేవారు. ఈ క్రమంలో తల్లి ఆలోచనలు యశ్వంత్ మనసుపై చాలా ప్రభావం చూపాయి. యశ్వంత్ చదువులో ఎప్పుడూ ఫస్ట్ క్లాస్ సాధించేవాడు. ఆయనకు మరాఠీ, ఆంగ్ల సాహిత్యంపై చాలా ఆసక్తి ఉండేది. పూణే కళాశాలలో చదువుతున్నప్పుడు ఆయన సంఘ్ స్వయం సేవక్ అయ్యాడు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమం విఫలమైన తరువాత ఆయన విప్లవ ఉద్యమంతో ప్రభావితమయ్యారు. ఆ కాలంలో అతను ఒక సమూహంలో ఇటాలియన్ విప్లవకారుడు జోసెఫ్ మజ్జీని జీవిత చరిత్రను చదివాడు. డాంబ్రిన్ జీవిత చరిత్రను మరాఠీలోకి అనువదించి ప్రచురించాడు. పైగా బాంబుల తయారీలో శిక్షణ కూడా పొందాడు. యశ్వంత్ ముంబైకి రాగా అక్కడ ఒక కాలేజీలో ప్రొఫెసర్ ఉద్యోగం వచ్చింది. మరుసటి సంవత్సరం అతను నేషనల్ కాలేజీకి వెళ్లి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదవి విరమణ చేసే వరకు అక్కడే ఉండేవాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అతను ఇంగ్లీష్ ప్రొఫెసర్ శశికళతో వివాహ జీవితంలోకి ప్రవేశించాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో సంఘ్ పై నిషేధం సమయంలో విద్యార్థి పరిషత్ ఒక వేదికగా పుట్టింది. తరువాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అది ఒక రిజిస్టర్డ్ సంస్థగా మారింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు దీని పని దేశంలోని కొన్ని ప్రధాన విద్యా కేంద్రాలకే పరిమితం చేయబడింది. కానీ యశ్వంత్ని దానిలోకి పంపినప్పుడు సంస్థ కొత్త కోణాలను సంతరించుకుంది. ఏబీవీపీ ఆలోచనలు మరియు పనితీరుకు ఆయన బలమైన పునాదిని అందించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన ఏబీవీపీ జాతీయ అధ్యక్షుడయ్యాడు. కానీ కేవలం ఒక్క సంవత్సరం తర్వాత అతను ఆ బాధ్యతను విడిచిపెట్టాడు. నిజానికి యశ్వంత్ తెర వెనుక పనిచేయడానికి మాత్రమే ఆసక్తి చూపించాడు. అతను ఏబీవీపీ యొక్క రెండవ, మూడవ బృందాన్ని ఏర్పాటు చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అత్యవసర పరిస్థితి విధించినప్పుడు సంఘ అనేక ఇతర సంస్థలు నిషేధించబడ్డాయి. ఈ నిషేధం ఏబీవీపీపై లేదు. కానీ పరిషత్ కార్యకర్తలు కూడా ప్రజాస్వామ్య హత్యకు వ్యతిరేకంగా సత్యాగ్రహంలో పాల్గొన్నారు. యశ్వంత్ కూడా ఎంఐఎస్ఏ కింద జైలు పాలయ్యాడు. అతని కారణంగానే నాసిక్ రోడ్డులోని ఆ జైలు కూడా ఒక శిబిరంగా మారింది. అత్యవసర పరిస్థితి తర్వాత యశ్వంత్ మళ్లీ తన పూర్తి దృష్టిని ఏబీవీపీ పనిపై కేంద్రీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన అయిష్టత ఉన్నప్పటికీ ఆయన అరవయవ పుట్టినరోజును దేశవ్యాప్తంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమాలలో ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విద్యార్థి పరిషత్ హిందుత్వం గురించి మాత్రమే మాట్లాడేవారు. ఇంతలో అతను అనారోగ్యానికి గురయ్యారు. చికిత్స తీసుకుంటున్నప్పటికీ వ్యాధి ప్రాణాంతకంగా మారి డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన మరణించారు.